ఈరోజు ఒకడా మాత కిచెన్ ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషం ఒక లక్ష ఇరవై ఐదు వేలు వరకు ఏది కావాలన్నా తయారు చేసే అవకాశం ఉంటుంది ఒక అర్ధ గంటలోనే ఒక్కొక్క ఐటెం ఐటెంను బట్టి తయారవుతాయి ఒక హాఫ్ అన్ అవర్లో ఒక పద్దెనిమిది వేల మందికి ఒక ఐటెంని సరఫరా చేసే అవకాశాలు వస్తాయి దీనివల్ల ఇప్పటికీ మూడు కిచెన్లు వచ్చాయి వెంగమాంప కిచెన్ ఒకటి అక్షయ కిచెన్ ఒకటి ఇది మూడో కిచెన్ ఈ మూటి వల్ల ముప్పై మూడు లక్షల మందికి ఏ టైంలో కావాలన్నా వంట చేసే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఏది కావాలన్నా ఒక ముప్పై నిమిషాల నుంచి మ్యాక్సిమం ముప్పై నిమిషాల నుంచి సాంబార్ అయితే సాంబార్ రైస్ అయితే ఒక గంట నలభై ఐదు నిమిషాల వరకు అవుతుంది దీనివల్ల క్వాలిటీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన వారు ప్రసాదాన్ని కానీ అన్నాన్ని కానీ ప్రసాదంగానే భావిస్తారు అలాంటి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్ని పనిచేస్తాయి అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీపోవడం ఎక్కడైతే ముడి సరుకులు కావాల్సినటువంటి మనం ప్రిక్యూర్మెంట్ నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం లాబొరేటరీస్ అన్ని పెడతాం ఆ ల్యాబొరేటరీస్ అన్ని టెస్ట్ అవుతాయి అన్ని రికార్డ్ చేసుకుంటారు అదే సమయంలో ఇక్కడ ప్రాసెస్ కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ రెసిపీ వెంకటేశ్వర స్వామి దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు తయారు చేయలేకపోయారు దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు అలాంటి పవిత్రమైన లడ్డును కానీ ఇక్కడ ఉండే జిలేబీ కానీ ఇక్కడుండే మైసూర్బాగ్ కానీ దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది వడగ్ కూడా ఒక ప్రత్యేకత ఉంది అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం ఈరోజు మీరు చూస్తే ఉదయం ఒక అర్ధగంట నేను కూడా సమీక్ష చేశాను ఆ సమీక్షలో ఒకప్పుడు ఏవైతే పగడ్బందీగా చేయడానికి మొత్తం గ్రీన్ కవర్ అయితే ఇప్పుడు సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం డీప్ ఏదైతే ఫారెస్ట్ ఉందో దీన్ని దాన్ని నైంటీ పర్సెంట్ తీసుకుపోయే అవకాశం ఉంది బయోడైవర్సిటీ కూడా ఫోకస్ చేయమన్నాను అదే సమయంలో ఇక్కడ వాటర్ కన్జర్వేషన్ కూడా లాజికల్ గా అవసరం ఉంది ఒకప్పుడు మెడిసిన్ ప్లాంట్స్ తీసుకొచ్చి పెట్టాం ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక పక్క బయోడైవర్స్ క్యూటీ రెండోది ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అనుకూలమైన వాతావరణం చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు పోయాం అది కూడా ఒకసారి మళ్ళా సమీక్ష చేశాను రెండోది పరిశుభ్రత కూడా ఎక్కువ వస్తారు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకు కావాల్సింది వెంకటేశ్వర స్వామి నామం ద్వారా ఇంకొకటి మాట్లాడే పరిస్థితి లేకుండా వాళ్ళు అన్ని విధాల ఒక ప్రశాంతమైనటువంటి ఒక దివ్య క్షేత్రంగా ఇది ఎప్పటికప్పుడు ఉండాల్సిన అవసరం ఉంది దానికి కూడా సజెషన్స్ ఇచ్చాం అదే మరి ఇక్కడ ఫుడ్ కూడా ఏదో ఫ్యాన్సీ ఫుడ్లే కాకుండా ఇప్పుడుండే భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఇక్కడ మన సాంప్రదాయాలకు అనుకూలంగా ఉంటే చాలా బాగుంటుంది అలాంటివి కూడా చేయమని చెప్పి ఆదేశాలు చాలు అదే మరికి ఎండ్ టు ఎండ్ ఇవన్నీ కూడా ఒపీనియన్ కూడా తీసుకోవడం భక్తుల మనోభవాల్ని గౌరవించడానికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం ఇప్పుడు సేవకులు కొంతమంది ఉన్నారు శ్రీవారి సేవకులు వాళ్ళను కూడా ఎప్పుడో నేను ప్రవేశపెట్టాను వాళ్ళు ఒక పదహైదు లక్షల మంది అయ్యారు వాళ్ళు కూడా ఒక స్పిరిచువాలిటీ సైట్ ఎట్ట తీసుకెళ్ళాలి వాళ్ళల్లో కూడా భక్తిభావం పెంచాలి ఇక్కడే కాకుండా నిజ జీవితంలో కూడా వెంకటేశ్వర స్వామి శ్రీవారి సేవ పోయినప్పుడు వాళ్ళు నిజ జీవితంలో కూడా దీన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ అవన్నీ ఇచ్చిన వాళ్ళు కెపాసిటీ బిల్డింగ్ చేస్తాం అదే మరి ఎక్కడికక్కడ సమాచారాన్ని కూడా తీసుకొని ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ వెంకటేశ్వర స్వామికి పూర్వ వైభవం వచ్చే విధంగా అదే కాకుండా ఎప్పటికీ ఇది ఒక దివ్య క్షేత్రంగా పవిత్రమైన క్షేత్రంగా తయారు చేయడానికి ఏమేమి చేయాలో అన్ని చెల్లిందిస్తామని చెప్పి మేనేజ్మెంట్కి గవర్నమెంట్ తరఫున కూడా ఆదేశాలు ఇచ్చా అవన్నీ చేసేదానికి శ్రీకారం పెట్టారు ఇంకొక పక్కన ఏదైతే ఈరోజు ఇక్కడ ఫుడ్ కూడా ఉందో ఎన్నిటి కూడా రాబోయే అన్ని తెలిసి అదే మరిగా అవసరమైతే ఇంకా నాలెడ్జ్ అబెండెంట్ నాలెడ్జ్ అలాంటి నాలెడ్జ్ని ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయే పరిస్థితి వచ్చారంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మహిమ కూడా ఏది నడిపించినా వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు మనం మాత్రం ఆయన ఒకసారి తలుచుకొని ఆయన పేరుతో మనం ఏ పని చేపట్టినా అది ఆయనే సుజావుగా జరిపి నిర్వహిస్తారు అది నా ప్రగాఢమైన నమ్మకం విశ్వాసం అందుకే నేను నిద్రలేస్తే ఎప్పుడైనా సరే నాకు ఏ కష్టం వచ్చినా ఆయన కలుచుకొని దానిపైన నిర్ణయం చేసుకుంటాను ఆ నిర్ణయం ఎప్పుడు కూడా నేను తప్పు చేయకుండా ముందుకు వేయడానికి ఉపయోగపడుతూ ఉంది ఉండే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ వచ్చే భక్తులు కానీ పవిత్రమైన భావంతో ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది మీరు పవిత్రంగా ఉండమే కాకుండా క్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా శాశ్వతంగా ఉండాలంటే భక్తుల్లో ఆ భావన రావాలి మేనేజ్మెంట్లో భావన రావాలి శ్రీవారి సేవకుల్లో ఆ భావన రావాలి అందరం కలిసి మళ్ళీ దీన్ని ప్రపంచంలో ఉండే హిందువుల మనోభావాలకి ప్రతిబింబం వెంకటేశ్వర స్వామి తిన్నా అందరూ కూడా ఇక్కడ ఏం జరిగినా కూడా ఆలోచిస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తాను అలాంటి ఎక్స్పీరియన్స్ చేసే సమయంలో దీన్ని అందరం కూడా ఈ ఎకో సిస్టాన్ని ఎట్లా కాపాడాలో కాపాడడానికి పూర్తిగా సహకరించమని అందరికీ చెప్పాను వాళ్ళని కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చాం ఆదేశాలన్నీ పాటిస్తానని చెప్పి మేము ఆశిస్తున్నాం ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఓవరాల్ గైడెన్స్ ఇస్తాం పాలక మండలి లేకపోతే కొండ మేనేజ్మెంట్ అన్ని రోజు ప్రపంచంలోని ఒక సెంటర్ లో ఇంత పెద్ద ఎత్తున అన్నదానం చేయడం అనేది ఎక్కడా జరగదు మూడు లక్షల మందికి భోజనం పెట్టగలిగే సెంట్రల్ కిచెన్స్ మూడు ఉన్నాయంటే ఎక్కడ ఇది అలాంటిది ఒక ఆ రోజు ప్రారంభించినప్పుడు రెండు మూడు వేలతోనే ప్రారంభించారు కానీ అది ఆ రోజు ఎన్టీ రామారావు గారికి తీశారు తర్వాత ఈ రోజు కార్పస్ కూడా పెరిగింది కార్పస్ దానిపైన వచ్చే వడ్డీ దాంతోనే ఈ రెండు మూడు లక్షల భోజనం పెట్టే పరిస్థితి ఇంకా చాలామంది మంది ముందుకు వస్తున్నారు ఒక రోజు పెడుతున్నారు లేకపోతే వాళ్ళ ఒక్కేషన్లు ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారు అనేక విధాలుగా భాగస్వాములు అవుతున్నారు ఇది ఒక మంచి ఉదాహరణ కార్యక్రమం నేనున్నప్పుడు ప్రాణదానం పెట్టాము అది కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అన్నదానం ప్రాణదానం ఈ రెండు కూడా లాజికల్గా తీసుకెళ్ళి అన్ని విధాలు దీన్ని ఇష్టం